హాయ్ అండి, ఈరోజు నేను డీమార్ట్కి వెళ్ళాను. ఇక్కడ చూడండి మగ్గులు ఉన్నాయి, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఈ రేట్లు అయితే రీజనబుల్గానే ఉన్నాయి. ఇది మొత్తం ప్లాస్టిక్ సామాన్ సెక్షనే. సాల్ట్ బాక్స్ బాటిల్స్ అండి ఇక్కడ. ఇందులో సాల్ట్ కానీ మిరియాల పొడి కానీ వేసుకోవచ్చు. ఇందులో పిల్లల కోసం జ్యూస్ చేసినప్పుడు ఆ డబ్బాలో పోసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇంకా హాట్ బాక్సులు కూడా ఉన్నాయి, రకరకాల మోడళ్లలో ఉన్నాయి హాట్ బాక్సులు, డస్ట్బిన్లు, వాటర్ బాటిల్స్, స్టోరేజ్ బాక్సులు. మనకి ఏది కావాలన్నా అన్ని విధాలుగా దొరుకుతాయి. మొత్తం మనకి ఏ వస్తువు కావాలన్నా ప్లాస్టిక్లో పీటలు, స్టూళ్ళు, పప్పులు పిండ్లు పోసుకునే విధంగా స్టోరేజ్ బాక్సులు, వాటర్ బాటిల్స్, చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ సంబంధించినటువంటివి. అంతేకాదు హాట్ వాటర్ పోసుకునే బాటిల్స్ కూడా ఉంటాయి. ఇక్కడ చూడండి, చిన్న చిన్న పచ్చళ్ళు అవి పెట్టుకోవడానికి ప్లాస్టిక్ డబ్బాలు ఉన్నాయి. మొత్తం ప్లాస్టిక్ ఉంటుంది. ఇవన్నీ ఫుడ్ పెట్టుకో ఉన్నటువంటి ప్లాస్టిక్ అన్నట్టు. ఇవి త్రీ ఉంటాయి. వాటి రేట్ కూడా అక్కడనే రాసి ఉంటుంది చూడండి, దాన్ని బట్టి మనం తీసుకోవచ్చు. చూశారు కదా, ఇక్కడ రాసి పెట్టారు, ఇదే రేటుకు అవి వస్తాయి. కింద చూశారు కదా, స్క్వేర్ బాక్సులు ఉన్నాయి. ఇందులో బొట్టు సామాను అవి పెట్టుకోవచ్చు. అన్ని రకాల మోడళ్లలోనూ అన్ని షేపుల్లోనూ ఉంటాయి. మొత్తం ప్లాస్టిక్ సామానే ఈ సెక్షన్ అంతా. చూడండి, ఇవి నేను శారీస్ పెట్టుకోవడానికి ఆన్లైన్లో తీసుకున్నాను ఇంతకుముందు. ఇక్కడ ఉన్నటువంటి ఈ బాక్సులు అవి కూడా ఉంటాయి ఇక్కడనే. చూసారు కదా, ఎన్ని ఎన్ని రకాలంటే అన్ని రకాలు, ఏ విధమైందంటే ఆ విధమైంది. ఇప్పుడు మనం బట్టలు వేసుకోవడానికి కూడా ఉంటుంది. ఇంకా డస్ట్బిన్స్. ఈ బాక్సులు అయితే నాకు బాగా నచ్చినాయి. నేను ఆన్లైన్లో కూడా తీసుకున్నా, ఇక్కడ కూడా తీసుకున్నా ఇంతకుముందు.
అన్ని కలర్స్, డిజైన్స్, షేపులు మనకి ఏది కావాలంటే అది. ప్లాస్టిక్ సామాను మనకి ఏం కావాలన్నా డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఈ సెక్షన్కి వెళ్తే మనకు ఇది లేదు అది ఉంది అనకుండా అన్నీ దొరుకుతాయి. ఇక్కడ చూడండి గాజు సీసాలు, పచ్చడి పెట్టుకోవడానికి సీసాలు కూడా ఉన్నాయి ఇక్కడ. గాజు సీసాలు అయితే నాకు చాలా తక్కువ ధర అనిపిస్తుంది ఇక్కడ. నేను ఇంతకుముందు రెండు మూడు సార్లు తీసుకున్న సీసాలు. ఇవన్నీ ప్లాస్టిక్, చాలా స్ట్రాంగ్ ఉంటాయి ఈ ప్లాస్టిక్ సామాన్లు. చూసారు కదా ఎలా ఉన్నాయో. రేట్లు కూడా దానికి తగ్గట్టే ఉన్నాయి, వస్తువుకు తగినట్టుగానే. కొన్ని అయితే నార్మల్గా ఉన్నాయి రేట్లు. ఇక్కడ స్టీల్ హాట్ బాక్సులు కూడా ఉన్నాయి, ప్లాస్టిక్వే కాకుండా. కాకపోతే అవి కొంచెం చిన్న సైజు ఉంది చూడండి ఇక్కడ. మనం స్టీల్ది కావాలంటే స్టీల్ది కూడా తీసుకోవచ్చు, మూత కూడా స్టీలే వస్తుంది. కాకపోతే ప్లాస్టిక్ మీద కొంచెం ఎక్కువ రేటు. ఇక్కడైతే మనం వాటి మీద ఉన్న బాక్స్ మీద ఉన్న రేటుని బట్టి తీసుకోవద్దు, ఆ వస్తువు మీద ఉన్నటువంటి రేటు చూసి తీసుకోవాలి. ఇక్కడ బాటిల్స్ చూడండి, ఇవి కూడా స్టోరేజ్ బాక్సులు. ఇంకా జీలకర్ర, వాము అట్లా పోసుకోవడానికి చిన్న చిన్నగా మనం పావు కేజీ, హాఫ్ కేజీ కొన్నప్పుడు పోసుకునే విధంగా ఉంటాయి ఇక్కడ. ఇవైతే కేజీ వరకు పడతాయి ఇక్కడ. పైన రాసి ఉన్న రేటే బాటిల్ మీద కూడా ఉంటుంది. మనం ఏది కావాలన్నా చూసుకొని తీసుకోవచ్చు. రేట్ ఎక్కువ ఉన్నాయి, మంచి ప్లాస్టిక్ అని అన్నట్టు. చూసిర్రు కదా ఎంత అందంగా వంటగదిని అందంగా అలంకరించుకునే విధంగా ప్లాస్టిక్ సామాన్ అయితే ఉంది ఇక్కడ. మనకి ప్లేస్ కూడా వేస్ట్ అవ్వకుండా ఏ షేపు బాక్సులు కొంటే బాగుంటుందో కూడా ఇక్కడ చూసి తీసుకోవచ్చు. ఎక్కువ ప్లేస్ ఆక్రమించకుండా ఎక్కువ ఫుడ్ పట్టేటట్టుగా ఉండే బాక్సులు కూడా ఉన్నాయి స్క్వేర్ షేప్లో. ఇక్కడ రౌండ్ డబ్బాలు ఉన్నాయి చూడండి. ఒక రెండున్నర మూడు కేజీలు పడుతుండొచ్చు పిండి రవ్వ. వీటిల్లో వేసినప్పుడు త్వరగా పురుగు అది కూడా రాదు. కాకపోతే ప్లాస్టిక్ అని మనం కొంచెం సందేహిస్తుంటాం, కానీ స్టీల్ డబ్బాలో కన్నా ఈ ప్లాస్టిక్ వాటిలలో పురుగు త్వరగా రాదు. అందుకోసమని ఈ మధ్య ఇవే వాడటం అవుతుంది అందరు కూడా.
మిరియాల పొడి ఇంకా ఉప్పు అట్లాంటివి వేసుకోవడానికి ఇక్కడ స్టీల్ బాటిల్స్ ఒక ర్యాక్లో పెట్టి మొత్తం సేమ్ రేటు వస్తువులన్నీ ఇక్కడ పెడతారు. కాఫీ మగ్గులు, టీ టీ కప్స్, ఇంకా స్వీట్ బౌల్స్, ఇలా సాల్ట్ బాటిల్స్, పెప్పర్ బాటిల్స్ ఇలా ఉంటాయి ఇక్కడ మొత్తం ఈ ర్యాక్ నిండా. సేమ్ రేటు, సింగిల్ పీస్ అన్నట్టు ఏది తీసుకున్నా అదే రేటు దాని మీద వేసి ఉంటుంది. ఇంకా ఈ సెక్షన్ మొత్తం గాజు సామాను, ఇత్తడి, స్టీల్ సామాన్లు ఉంటాయి. వంటింట్లో ఆయిల్ వేసి వాడుకోవడానికి ఇలాంటి బాటిల్ బాగుంటుంది సౌకర్యంగా. గాజు సీసాలు కూడా చాలా పచ్చడి సీసాలు ఉంటాయి ఇక్కడ మొత్తము. చూసారు కదా, ఈ బాక్స్ నిండా పచ్చడి సీసాలు ఉంటాయి. రేట్ అయితే తక్కువే ఉంటుంది, తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇంతకుముందు అయితే సిక్స్టీ రూపీస్ ఈ బాటిలు, ఈసారి కొంచెం ఎక్కువ రేట్ ఉంది. ఇక్కడ చూడండి పోపుల బాక్స్, ఇది చాలా బాగుంటుంది, పెద్ద పెద్దగా ఉంటాయి గిన్నెల లోపల. ఇక్కడ ఇత్తడి సామాన్లు ఉంటాయి అన్న కదా, ఇవి అన్నం ప్లేట్లు, ఇంకా పూజా సామాన్లు కూడా ఉంటాయి, హారతి పళ్ళెము అట్లా అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఈ సెక్షన్ అంతా ఇత్తడి ఇంకా స్టీలు గాజు సామాన్లే ఎక్కువ ఉంటాయి. వంట సామాన్లు, వంటగదికి సంబంధించినవి ఎక్కువ ఉంటాయి ఇక్కడ. ఇక్కడ వెజిటేబుల్ కట్టింగ్ బాక్సులు కూడా ఉన్నాయి. ఈ మొక్కులు చూడండి చాలా మందం ఉన్నాయి. ఇందులో వంట చేస్తే మాడనే మాడదు. గిన్నెలు కూడా అసలు ఒక చేత్తో లేపలేనంత బరువు ఉన్నాయి. హారతి ప్లేట్లు ఉన్నాయి చూసిరా ఇక్కడ. స్వీట్ బౌల్ కూడా ఉన్నాయి ఇత్తడిలో. స్వీట్ బౌల్లే కాదు, టీ కప్పులు కూడా ఉంటాయి ఇక్కడ. లంచ్ బాక్సులు అని చెప్పాను కదా, పిల్లల కోసము అన్ని వెరైటీస్ ఉంటాయి ఇక్కడ లంచ్ బాక్సులు, చిన్నవి పెద్దవి. ఇంకా అన్నము కూర సపరేట్ సపరేట్ పెట్టే విధంగా అన్ని రకాలు అన్నట్టు. ఈ ప్లేట్లు అయితే నాకు బాగా నచ్చినాయి, ఇత్తడి ప్లేట్లు. ఇంతకుముందు అయితే మొత్తం మా ఇంట్లో ఇత్తడి సామానే ఉండేది మా అమ్మ వాళ్ళ ఇంట్లో. ఇప్పుడు అన్ని తోమలేక అంత రాతండి స్టీల్ సామాన్ వచ్చేసింది. కానీ వెనకట మొత్తం అన్నము అందులోనే వండేది, కంచు ప్లేట్లలో అన్నం తినేవాళ్ళు. ఈ సెక్షన్ అంతా స్టవ్లు, కుక్కర్లు, నాన్ స్టిక్ తవాలే ఉంటాయి మొత్తము. ఇంకా మిక్సీలు, ఎలక్ట్రానిక్స్, ఈ సెక్షన్ అంతా ఇవే ఉంటాయి.
మనం ఆఫర్లు చూసినప్పుడు తీసుకోవచ్చు. ఇవి ఆఫర్స్ కూడా ఉంటాయి అప్పుడప్పుడు. ఈసారి అయితే కొన్ని చాలా తక్కువ రేట్లు ఉన్నాయి, కొన్ని ఏమో ఎక్కువ ఉన్నాయి. ఇత్తడి సామాన్ అయితే ఈసారి నాకు చాలా తక్కువ అనిపించింది ఇంతకుముందు కన్నా. ఇదంతా ఎలక్ట్రానిక్స్ సెక్షన్. మిక్సీలు, గ్రైండర్లు, ఇంకా బ్లెండర్సు, జ్యూసర్సు అన్నీ ఉంటాయి ఇక్కడ. ఇక్కడ నాన్ స్టిక్ సామాను ఉంది. ఒక సైడు ఒక సైడ్ మిక్సీలు ఉన్నాయి. మిక్సీల్లో కూడా సైజులు ఉన్నాయి. ఇక్కడంతా పూజకు కావాల్సిన ప్రమిదలు, ఇంకా రాగి సామాను ఉంటుంది. వివిధ సైజుల్లో ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.